రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా పీసీసీ కార్యాచరణ రూపొందించింది. రేపటి నుంచి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉమ్మడి జిల్లాలో పర్యటించి నాయకులను సమన్వయం చేయడం, వారి మధ్య విభేదాలు ఉంటే తొలగించి పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై జిల్లా, నియోజకవర్గ స్థాయి నాయకుల నుంచి అభిప్రాయాలు తీసుకుంటారు. డిసెంబర్ మూడు, నాలుగు తేదీల్లో హైదరాబాద్ నగరంలో విజయోత్సవ సభ నిర్వహించాలని పార్టీ రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై డిసెంబర్ ఏడు నాటికి ఏడాది పూర్తవుతుంది. వార్షికోత్సవాలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడంతో పార్టీ పరంగా కూడా మద్దతుగా నిలవాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నిర్ణయించారు. ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలతో చర్చించారు. డిసెంబర్ నాలుగు, ఐదు తేదీల్లో పార్టీ రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో హైదరాబాద్ నగరం లేదా శివారు ప్రాంతంలో గాని సభ నిర్వహించాలని నిర్ణయించారు. ఈ సభకు లక్ష మందిని తరలించాలని, ఏఐసీసీ నుంచి ముఖ్యులను అతిథులుగా ఆహ్వానించాలని పీసీసీ భావిస్తోంది. మరోవైపు ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది. అందులో భాగంగా ఉమ్మడి జిల్లాల వారీగా రేపటి నుంచి పర్యటించాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నిర్ణయించారు. మొదట ఉమ్మడి వరంగల్ జిల్లాకు వెళ్తారు. అక్కడ స్థానిక నాయకులతో సమావేశమై వారిని సమన్వయం చేస్తారు. ఎక్కడైనా భేదాభిప్రాయాలు ఉంటే వాటిపై ప్రత్యేకంగా చర్చించి వారిని ఏకతాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఆ తరువాత అక్కడ పార్టీ స్థితిగతులపై నాయకులతో చర్చిస్తారు. పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై వారి నుంచి సలహాలు, సూచనలు తీసుకుంటారు. పీసీసీ కార్యవర్గం కూర్పుపై ఇప్పటికే రాష్ట్ర నాయకత్వం ప్రాథమికంగా కసరత్తు పూర్తి చేసినట్లు తెలిసింది. తన వద్ద ఉన్న జాబితాపై C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మాజీ పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబులతో కలిసి చర్చిస్తారు. వారి నుంచి వచ్చే సిఫార్సులను కూడా స్వీకరిస్తారు. అందరి అభిప్రాయాలకు అనుగుణంగా కార్యవర్గం రూపకల్పన పూర్తి చేస్తారు. ఆ జాబితానే ఏఐసీసీ వద్ద ఆమోదముద్ర వేయించుకోవాల్సి ఉంటుంది. రాష్ట్ర నాయకత్వం తయారు చేసిన జాబితాలపై ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఆ పేర్లను ఏఐసీసీ తొలగిస్తుంది. అయితే రాష్ట్రానికి చెందిన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు చాలా వరకు మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ప్రచారంలో ఉన్నారు. వీరంతా అక్కడ కాంగ్రెస్ నాయకులను గెలిపించేందుకు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. దీంతో ఆ రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు అయిన తరువాతనే కార్యవర్గాన్ని పూర్తి చేయాలని పీసీసీ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రతిపక్షం గట్టిగా ఉండడం, సామాజిక మాధ్యమాల్లో ప్రభుత్వ వ్యతిరేక ప్రచారం హోరెత్తుతుండటంతో ప్రతిపక్షం విమర్శలను తిప్పికొట్టగలిగే సత్తా ఉన్న నాయకులనే కార్యవర్గంలోకి తీసుకునే అవకాశం ఉందని పీసీసీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. కార్యవర్గంలో కీలకమైన కార్యనిర్వాహక అధ్యక్షులు, ఉపాధ్యక్షుల పదవులు మొదట భర్తీ చేసి ఆ తరువాత మిగిలిన ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు ఒక్కొక్క పదవి భర్తీ చేసుకుంటూ రావాల్సి ఉంటుందని పీసీసీ వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుత పరిస్థితులను బట్టి పీసీసీ కార్యవర్గం ఏర్పాటుకు ఈ నెల ఇరవై తర్వాతే కసరత్తు ఊపందుకుంటుందని తెలుస్తోంది.